తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ ప్రభుత్వం ఇబ్బంది పెడుతోందంటూ మాజీ పోలీస్ ఆఫీసర్ ప్రభాకర్ రావు అమెరికా ప్రభుత్వానికి పిటిషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాజకీయ శరణార్థిగా గుర్తించాలని అమెరికాను ఆయన కోరారు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఫ్లారిడాలో తన కుమారుడి దగ్గర ఉంటున్నానన్నారు ప్రభాకర్ రావు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా ఉన్న ప్రభాకర్ రావును ఇండియా రప్పించేందుకు తెలంగాణ పోలీసులు ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించేందుకు రెడీ అయినట్టుగా తెలుస్తోంది. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ media channel M D Sravan Rao షికాగోలో ఉన్నట్టుగా పోలీసులు కనుగొన్నారు. ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి. సో అసైలం ఫైల్ చేసినట్టుగా ప్రభాకర్ రావు తెలుస్తోంది. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం ఇంటర్పోల్కి నోటీసులు, ఇంటర్పోల్ నుంచి నోటీసులు కూడా ఇవ్వనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏం జరుగుతోంది, అప్డేట్ ఏంటి?
అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అయితే రాజకీయ శరణార్థిగా తనను గుర్తించాలంటూ ఈ కేసులో కీలక నిందితుడు ప్రభాకర్ రావు అభ్యర్థించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనను ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వంలో నేను చాలా కీలక స్థానంలో పనిచేశానంటూ కూడా ఆయన అమెరికా ప్రభుత్వానికి ఒక అభ్యర్థన పెట్టుకున్నారు. రాజకీయంగా తనను ప్రభుత్వం వేధిస్తున్నట్టు కూడా పిటిషన్ లో ఆయన పేర్కొన్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ తన కుమారుని వద్ద ఫ్లోరిడాలో తాను ఉంటున్నట్టుగా కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇప్పటికే తెలంగాణ పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇంటర్పోల్ ద్వారా ఆ అమెరికా ప్రభుత్వానికి సమాచారం ఇచ్చేందుకు అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు సంప్రదించేందుకు ప్రయత్నాలు సాగిస్తున్న నేపథ్యంలో ఒకసారిగా ఇలా గ్రీన్ కార్డు కోసం ప్రయత్నాలు సాగిస్తూనే ప్రస్తుతం రాజకీయ శరణార్థిగా గుర్తించాలంటూ కూడా అక్కడ ప్రభుత్వాన్ని వేడుకోవడం కూడా మనం చూస్తా ఉన్నాం. మరోపక్క ఇతని పాస్పోర్ట్ కూడా ఇప్పటికే రద్దు చేసిన విషయాన్ని విదేశాంగ శాఖ ద్వారా కూడా అమెరికా ఆ రాయబార సంస్థ పంపేందుకు కూడా ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఎట్టి పరిస్థితులు కూడా ప్రభాకర్ రావుని తెలంగాణకు రప్పించే ప్రయత్నాలు సాగిస్తున్న నేపథ్యంలో ఆయన ఒక్కసారిగా అమెరికా ప్రభుత్వాన్ని ఆయన శరణార్థిగా గుర్తించాలంటూ అభ్యర్థించడం మాత్రం సంచలనం కలిగిస్తా ఉంది. ప్రస్తుతం ఇదే కేసులో మరొక నిందితుడు ఒక ఛానల్ ఎండీగా ఉన్నటువంటి శ్రావణ్ రావు సైతం ఆ చికాగోలో ఉన్నట్టుగా అతని న్యాయవాది నిన్న హైకోర్టులో కోర్టు చెప్పడం జరిగింది. ఆయన ఇతర కారణాల వల్ల కూడా ఆయన పరారులో లేడు అన్న అంశాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. కానీ పోలీసులు కూడా అతన్ని ఇండియాకు రప్పించేందుకు పలు రకాలుగా నోటీసులు జారీ చేసిన ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. చూడాలి, ప్రభాకర్ రావు శ్రావణ్ రావు హైదరాబాద్ వస్తే తప్ప ఈ కేసులో ముందడుగు పడే అవకాశం లేదని చెప్పాలి. ఎందుకంటే ప్రభాకర్ రావు ఇచ్చేటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా కూడా మిగతా నిందితులు ఎవరు ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేయమంటే వీళ్ళు చేశారన్న అంశానికి సంబంధించి కూడా కీలక అడుగు ముందుకు పడే అవకాశం ఉంది. కానీ ప్రభాకర్ రావు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనారోగ్య కారణాలు చూపించి అమెరికాలో ఉండే ప్రయత్నాలు మాత్రం ఆయన సాగిస్తా ఉన్నారు. ఇటు తెలంగాణ పోలీసులు అయితే అమెరికా హైదరాబాద్ రప్పించేందుకు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి మరి అమెరికా ప్రభుత్వం ఎంత మేరకు అతన్ని శరణార్థిగా గుర్తిస్తుంది, లేదంటే ఇంటర్పోల్ ద్వారా తిరిగి అతన్ని హైదరాబాద్ పంపిస్తుందా అన్న అంశానికి సంబంధించి అయితే మరికొద్ది రోజులు సరిపడే అవకాశం కనిపిస్తా ఉంది. తెలంగాణ పోలీసులు మాత్రం ప్రభాకర్ రావును హైదరాబాద్ రప్పించేందుకు తీవ్ర ప్రయత్నాలు సాగిస్తూనే ఉన్నారు. సరే.
All right Vasu.